Gateway of Jagan, gateway of half ticket. ఈ తీర ప్రాంతం మీద అతను కన్నుపడిన తర్వాత ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరు జగన్మోహన్ రెడ్డికి? ఏదైనా కబ్జా చేయాలన్నా, ఏదైనా తీసుకోవాలన్నా, ఏదైనా బెదిరించాలన్నా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డికి గుర్తొచ్చేది మా Potti Sarai Reddy, Vijayasai Reddy, the financial criminal. Jaganmohan రెడ్డికి పెద్ద బ్రోకర్ అయిన విజయసాయి రెడ్డి రంగంలోకి మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి ఈ పొట్టి సారాయి రెడ్డిని రంగంలోకి దింపాడు. ఎందుకు పొట్టి సారాయి రెడ్డిని ఒక్కడే దింపారు? ఎందుకంటే పొట్టి సారాయి రెడ్డి వియ్యంకుల కంపెనీ అరబిందో, పొట్టి సారాయి రెడ్డి వియ్యంకుల కంపెనీ అరబిందో అనే ఒక సంస్థ, ఆ సంస్థ జగన్మోహన్ రెడ్డికి బినామీగా వ్యవహరిస్తున్నారు కాబట్టి అరబిందో అనే సంస్థ జగన్మోహన్ రెడ్డికి బినామీలు. విజయసాయి రెడ్డి కూడా ఒక జగన్మోహన్ రెడ్డికి బినామీ బ్రోకర్ అని కూడా మీకు మనవి చేస్తూ ఉండా. ఓకే, సో విజయసాయి రెడ్డి రంగంలోకి దిగేశాడు. ఫస్ట్ కాకినాడ సీపోర్టు మీద కళ్ళు పడ్డాయి. కాకినాడ సీపోర్ట్, ఈ కాకినాడ సీపోర్టు మంచి లాభాల్లో ఉంది, బ్రహ్మాండంగా జరుగుతుంది, బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. పాపం 1997లో ఆపరేషన్స్ సిబిఎన్ గారి చేతుల మీద మొదలైనాయి. 600 మీటర్ల క్వే అంటే ఆ షిప్స్ 600 మీటర్లు, ఆ షిప్స్ బర్తింగ్ చేసేదానికి 600 మీటర్లు క్వే చేసి 3 బర్తులతో మొదలుపెట్టారు. వాళ్ళకి కేపీఎస్సిఎల్ అనే కంపెనీకి బాబు గారు ఆ పోర్టుని హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ కేపీసీఎల్ దాన్ని 3000 మీటర్లు పొడిగిచ్చింది, 15 బర్తులు చేసింది. 3 బర్తుల నుంచి 15 బర్తులు, 600 మీటర్ల నుంచి 3000 మీటర్లు ఆ పోర్టుని బాగా డెవలప్ చేశారు. 15 షిప్పులు at any given time Kakinada పోర్ట్లో unload చేసుకోవచ్చు. ఇంత మంచి పోర్టు వీళ్ళ కన్నుబడింది, మంచి లాభాల్లో ఉండే port. So operation gateway Jagan start అయింది. 2019 నుంచి కేఎస్పిఎల్ మీద దాడి మొదలైంది.
బెదిరించారు, ఇస్తావా సస్తావా అన్నారు, కూట్నీళ్ళకి అడిగారు. అసలు ఊరికేనే తీసుకునేవాళ్ళు, ఊరికే తీసుకుంటే బాగుండదని కూట్నీళ్ళకి అడిగింది వాస్తవం. తుపాకీ పెట్టారు, షేర్లు ఇస్తావా సస్తావా అని అడిగారు, భయపెట్టారు. కానీ కేఎస్పిఎల్ అనే కంపెనీ సస్సేమిరా మేము ఇయ్యము, ఈ పోర్టు లాభాల్లో ఉంది, మేము కష్టపడి ఇవన్నీ చేశాము, ఈరోజు మాకు 300 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం లాభాల్లో ఉంది, మేము ఎందుకు ఇయ్యాలి, మేము ఇయ్యము, సస్సేమిరా ఇయ్యము అని చెప్పారు. ఏం చెప్పారు? సస్సేమిరా ఈ పోర్ట్లో వాటా మేము ఇవ్వము. ఆగిందా ఆడికి? ఆపరేషన్ గేట్వే ఇప్పుడు స్టార్ట్ అయింది. రకరకాల బెదిరింపులు. సరే, వీళ్ళని ఎట్టన్ లైన్లోకి తీసుకురావాలా అని మా పొట్టిసారాయి రెడ్డి ఆలోచిస్తా కూర్చున్నాడు. మా వాడు క్రిమినల్ కదా, మామూలు ఇంతుంటాడు కానీ ఓరే నాయనో వాడు స్కెచ్ చేశాడంటే నాకేస్తాడు ఎవరినైనా సరే, గుర్తుపెట్టుకోండి. ఏం చేశాడు పొట్టి సారాయి రెడ్డి? ఒక ఆడిట్ పెట్టించాడు. ఒక ఆడిట్. అందరికీ నమస్కారం. Very good morning to you on this beautiful day in Vijayawada. ఈరోజు మనం మన ఫేవరెట్ పర్సన్ మొన్నే